ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. ఫిబ్రవరి 1 నుండి మనకి భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి విలువలు అయితే పెంచుతున్నామని చెప్పేసి మంత్రి అనగాని ప్రసాద్ గారు అయితే మనకి ఇక్కడ తెలియజేయడం అయితే జరిగింది. సత్యప్రసాద్ గారు రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖపై మంత్రి అనగాని సత్యప్రసాద్ సమీక్ష అయితే చేశారు. తాడేపల్లి ఐజీ కార్యాలయంలో అధికారులతో మంత్రి అయితే సమీక్షించారు. ఫిబ్రవరి 1 నుంచి భూమి రిజిస్ట్రేషన్ విలువల పెంపు అయితే ఉంటుందని మంత్రి అయితే ప్రకటించడం జరిగింది. గ్రోత్ సెంటర్ల ఆధారంగా రిజిస్ట్రేషన్ విలువ అయితే పెంచుతామని చెప్పేసి చెప్పారు. రిజిస్ట్రేషన్ విలువలు 10 నుంచి 20% వరకు పెరుగుతాయని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ఏవైతే ఉన్నాయో ఫిబ్రవరి వరకు ఒక నెల అయితే టైం అయితే ఉంది. ఎవరైతే రిజిస్ట్రేషన్లు చేయించుకుంటారో వారందరూ చేయించేసుకోవడం బెటరు. ఎందుకంటే 20% వరకు మళ్ళీ అయితే పెరుగుతున్నాయన్నమాట రిజిస్ట్రేషన్ ధరలన్నీ కూడా. సో స్టాంప్ డ్యూటీలు, రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇదైతే గమనించాలి. ఏపీలోని ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.